Beans curry. Beans కర్రీకు ½ కిలో బీన్స్ తీసుకుని ఇలా కట్ చేసుకుని ఉడికించాను. ఉడికించి మనం రెడీ పెట్టుకుంటే కూర చేసుకోవడం చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని మనం 2 స్పూన్లు నూనె వేసుకుని పోపు వేసుకోవాలి కూరకి. నూనె కొద్దిగా వేడెక్కాక ఒక స్పూన్ మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు పోపు వేసుకోవాలి. పోపు వేగింది. ఒక చిటికెడు ఇంగువండి, మంచి రుచిగా ఉంటుంది. కొద్దిగా కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజు టమాటా ఇలా మిక్సీ చేసి పెట్టుకున్నాను. ఈ టమాటా రసం కూడాను కొద్దిగా పచ్చివాసన పోయేదాకా ఇది కూడా మగ్గాలి. ఇందులోను టమాటా మగ్గింది, పచ్చివాసన పోయి. ఇప్పుడు ఇందులో మనం ముందరగా ఉడికించి పెట్టుకున్న బీన్స్ ముక్కలు ఇవి కూడా మిక్స్ చేసేసుకోవాలి ఇందులో. ఇప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా లో ఫ్లేమ్లో మనం ఉడికించుకుంటూ ఉండాలి దీన్ని. ఉప్పు, కూరకు తగినంత ఉప్పు, స్పూన్ కారం, కొద్దిగా టీ స్పూన్తోనే కొద్దిగా వేస్తున్నానండి. ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, పచ్చి కొబ్బరి 3 స్పూన్లు ముందర రెడీ చేసి పెట్టా పచ్చి కొబ్బరి. కొబ్బరి వాసన కూడా బీన్స్ కూరకి చాలా బాగుంటుందండి, రుచిగా ఉంటుంది. ఇంట్లో చేసుకున్నది గరం మసాలా పొడి అండి, 2 స్పూన్లు. ఇదే ఇంట్లో కొన్నది కాబట్టి 2 స్పూన్లు వేస్తున్నా, బయట కొన్నది అయితే ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది. ఒక 2 స్పూన్లు నువ్వుల పొడి. నువ్వుల పొడి కానీ ఇది ఆప్షన్ అండి, పల్లీ పొడి కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఉరికే రుచి కోసమని నేను వేస్తున్నాను. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి ఇవన్నీ వేసి. కొద్దిగా గ్రేవీ కోసం కూరకి 2 స్పూన్లు శనగపిండి వేసి వాటర్లో కలిపాను. ఈ వాటర్ కూడా పోసేసుకోవాలి. ఇంకా అసలు నీళ్లు కూడా పోసుకోవచ్చండి, కొద్దిగా గ్రేవీగా ఉంటుంది కూర. నేను అంతా కలిపి ఒక గ్లాసు నీళ్లు పోసానండి.
బాగా కలిసింది. ఒక 5 మినిట్స్ మనం లో ఫ్లేమ్లో కొద్దిగా కుక్ చేసుకోవాలి మూత పెట్టుకుని. కూర దగ్గర పడుతోంది, కొద్దిగా ఉడుకుతూ బాగాను రెడీ అవుతుంది, సిద్ధం అవుతుంది. ఇదిగో ఈ విధంగా రెడీ అవుతుంది. ఇంకొక 2 నిమిషాలు మనకి కుక్ అయితే కనుక ఇంకా బాగుంటుంది, మంచి వాసన వస్తుంది. బాగా ఇంట్లో చేసుకున్న మసాలా దినుసులు అవి కదా, అందుకని చాలా మంచి గుమగుమలాడే వాసన కూడా వస్తుంది కూర. కూర రెడీ అయింది, బాగాను కుక్ అయింది. ఇదిగో ఇదంతా ఆయిల్ కూడా, మనం వేసిన ఆయిల్ కూడా పైకొచ్చి బాగా రెడీ అయింది కూర అంతాను. ఇంక మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలండి దీన్ని. కూర రెడీ అయింది, సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాను. ఇది మనం ఇంకా సర్వ్ చేసుకోవటమేనండి. ఈ గ్రేవీ కర్రీ మనం పూరీలోకి కానీ, చపాతీలోకి కానీ, రైస్లోకి కానీ, మామూలు white rice, fried rice, biryani అన్నిటిలోకి మనం సర్వ్ చేసుకోవచ్చండి. చాలా గుమగుమలాడుతూ ఉంది మంచిగాను. మీరు కూడా ఇది ట్రై చేయండి, అందరికీ తినిపించండి ఇంట్లోనూ. మీ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.